AndariSamacharam news ఛానల్కి స్వాగతం. బ్రేకింగ్ న్యూస్. వైఎస్సార్ జిల్లా పులివెందులలో ప్రజాస్వామ్యాన్ని తాకట్టు పెట్టిన ఘోర సంఘటన. టీడీపీ గూండాలు, పోలీసులు కలిసి రిగ్గింగ్ చేస్తున్నారని గ్రామస్తుల పేలుడు ఆరోపణలు. ఓటు హక్కు కోసం పోలీసుల కాళ్లు పట్టుకుని వేడుకున్న ప్రజలు, అయినా కనికరించని ఖాకీలు. మహిళా ఓటర్లకు బెదిరింపులు, ఓటర్ స్లిప్పులు లాక్కోవడం, స్థానికేతర రౌడీలతో ఓట్లు వేయించడం. మా ఓటు మాకు వెయ్యనీయండి అని గళమెత్తిన ప్రజలకు తలుపులు మూసేసిన ప్రజాస్వామ్యం. పులివెందులలో జరిగిన ఈ అరాచకం ఇప్పుడు రాష్ట్రాన్ని కుదిపేస్తోంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ కోసం మా AndariSamacharam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
వాళ్ళంతకు వాళ్ళు పెట్టుకుని నేను ఆడికి రాను. నేను ఏజెంట్ గా నిలబడి కాబట్టి మీరు వచ్చి పిలుచుకోవాలి. నేను రాలేదని. అది మీరు అది వాళ్ళ ఏజెంట్లు అప్పుడు రావాలా? ఎలక్షన్ స్టార్ట్ అయినప్పుడు రావాలా? మేము రాము, మేము రాము. కాదు, మీరు మీరు మా వాళ్ళు లేరు. మేము ఎందుకు వస్తాం? పొద్దు నుంచి ఎక్కడ పోయినారు మీరు? సెవెన్ నుంచి ఎక్కడికి వెళ్ళినారు? ఎలక్షన్స్ సెవెన్ నుంచి స్టార్ట్ అయినాయి. మేమంతా ఎందుకు పిలుస్తాం మీకు? ఆహా, అంత సీన్ లేదు. ప్రూఫ్లు పెడతాం మేము, ప్రూఫ్లు పెడతాం. ఇందాక ఒకసారి వచ్చినారు, ఏం రెస్పాన్సిబుల్ లేదు. ఇందాక వచ్చినప్పుడు మీరు అప్పుడు ఎందుకు రెస్పాన్సిబుల్? మళ్ళీ వెళ్ళి ఎందుకు వచ్చారు? ఎందుకు? వై?
మీరు మాట్లాడుతుంటే ఇంకోసారి ఏమంటే ఏం ప్రాబ్లం?
అవును, ఏమంత కాదు, నేను ఏజెంట్ గా నిలబడినా, నన్ను ఎందుకు పిలుచుకున్నా? ఇప్పుడు ఎందుకు వస్తా? మీ ఇష్టం వచ్చినప్పుడు రమ్మంటే నేను వస్తానా?
ఆల్రెడీ ఉన్నారు, ఏజెంట్ ఉన్నారు అక్కడ.
వాళ్ళ వాళ్ళు ఇద్దరు ఉన్నారు.
మీరు మీరు రారు.
మీరు ధైర్యంగా చేయలేకపోయినారు సార్.
అరే మీరు రామ్మా, ఉన్నారు అక్కడ ఏజెంట్ ఉన్నారు.
నేను ఎందుకు వస్తా? పొద్దున్న నుంచి పిలుచుకొని ఇప్పుడు ఎందుకు వస్తా?
మీ రిలీవర్ ఉన్నారా?
ఎందుకు?
మీ రిలీవర్ అక్కడ ఉన్నాడా?
ఎవరు ఎవరు
మీ రిలీవర్ ఇద్దరు ఉంటారు కదా.
పొద్దున్న రెడీ.
వాళ్ళ అవసరానికి పిలుచుకొని వచ్చినారు. ఆ, వీళ్ళ తెలివి బాగా పోలీసు వాళ్ళ తెలివి వరకు తెలియదు అనుకున్నారు. ఆ, పా. మరి మీ తెలివి మాకు లేదనుకున్నారా? పండి, అవసరం లేదు పండి, మాకు ఓటు వేయద్దు, ఏం లేదు పో. ఆ, మధ్యాహ్నం ఏడుకు పోలింగ్ పెట్టారు, ఇప్పుడు వస్తారా మీరు? తొలగమను ఏజెంట్లను, ఆ, ఆ, ఆయనను నిలబండి అని పద్దెనిమిది రావాలి మీరు.
లేడీస్ కూడా ప్రొటెక్షన్ లేదు అసలు. ఏ దానికి పోలీసులు తెచ్చినారు?
ఐదు
ఏ దానికి తెచ్చినారు పోలీసు వాళ్ళను మీరు?
మళ్ళా టైం ఎంత అయింది ఇప్పుడు? టైం ఎంత అయింది చెప్పు. నువ్వు న్యాయం మాట్లాడేవాళ్ళు నీతిగా మాట్లాడేవాళ్ళు. ఏం నీతి?
ఇప్పుడేంటికి?